ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాను. మా హెల్పరు మార్కెట్కి వెళ్ళేసి వచ్చిందండి. మార్కెట్ పక్కనే చికెన్ షాప్ కూడా, అక్కడే తెప్పించేసుకోవచ్చు. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మా ఇంటికి మార్కెట్కి. వెళ్ళేసి నడుచుకుంటూ వెళ్ళేసి నడుచుకుంటూ వచ్చేయచ్చు. వాకింగ్ లాగా కూడా ఉంటుంది. చికెన్ తెస్తుంది కాబట్టి కంపల్సరీ ముఖం కాళ్ళు చేతులు, ఏ హెల్పర్ వచ్చినా ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని గదుల్లోకి వెళ్ళాలండి. ఆ అలవాటు చేసేస్తాము. అంటే మనవరాలు ఉంది కదండి, అందుకనేసి ఆ అలవాటు అయితే చేసేస్తాము. ముఖం కాళ్ళు చేతులు కడుక్కుంటుంది. కడుక్కున్న తర్వాత కూరగాయలు సర్దేదానికి కూర్చుంటుంది. దగ్గరేనండి, వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పాను కదా. అది సండే పూట మాత్రము ఎక్కువ వస్తాయండి కూరగాయలు. మిగిలిన నార్మల్ రోజుల్లో నార్మల్గానే ఉంటాయి. అదండి. ఇప్పుడు ఆ కవర్ల గురించి మీకు ఒక టిప్ చెప్పాలండి. ఆ బ్రౌన్ షీట్లు ఉన్నాయి కదా, అదే ఆన్లైన్లో మనకు సరుకులు వస్తాయి కదా, ఆన్లైన్ బ్యాగ్స్, ఆ బ్యాగ్స్ అండి. కూరగాయల డబ్బా క్లీన్ చేస్తుంది. శుభ్రం చేసిన తర్వాత బీన్స్, వంకాయ కానీ, బెండకాయ కానీ, కాకరకాయ కానీ, మునక్కాడలు కానీ, ఏదైనా ఏ కూరగాయ అయినా ఆ కవర్లో రోల్ చేసి పెట్టుకున్నామంటే చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నాకు అందులో పెట్టాలని తెలీదు. నార్మల్గా ప్లాస్టిక్ కవర్లు ఒకసారి మార్కెట్కి వెళ్ళేసి అన్ని ప్లాస్టిక్ కవర్లలో ముడేసి పెట్టాను. బీన్స్ ఒకటి నిలిచిపోయింది. సరే ఈ కవర్లో వేసి పెడదాము, ఇంకా లేదు ఇంకా ప్లాస్టిక్ కవర్ అని చెప్పేసి ఈ కవర్లో చుట్టి పెట్టానండి. 4 డేస్ తర్వాత బీన్స్ తీసి చూస్తే అప్పుడు పెట్టినట్టున్నాయండి. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ప్లాస్టిక్ కవర్లు కానీ బాక్సెస్ కానీ పెట్టేది లేదు. నార్మల్గా ఈ కవర్లలో రోల్ చేసుకొని పెట్టేస్తున్నాను. అవిగోండి కూరగాయలు కింద పోసి సర్దడానికి చూస్తుంది. నేను దోసకాయ ఒకటే రాశానండి. వాడు మార్కెట్ వాడు కేజీ వేసాడంట. ఎందుకు తెచ్చావే అన్ని కాయలు అని అంటే, వాడు మీ మేడం కేజీ రాసింది అని చెప్పాడంట. వాడికి ఏదైతే బేరం బాదో అవి మన నెత్తిన రుద్దుతారు వాళ్ళు. 4 కాయలండి, ఏం చేసుకోను 4 కాయలు, ఉండేది ఇద్దరం ముగ్గురం. అదండి విషయం. వంకాయ కానీ బెండకాయ కానీ అన్నిట్లో. ఇప్పుడు దోసకాయ గురించి టాపిక్ జరుగుతుంది. దోసకాయలు కింద పెట్టేసి అవైతే రోల్ చేయమండి. కూరగాయల డబ్బాలో కింద పెట్టేసి పైన ఈ రోల్ చేసిన కవర్లు అన్నీ పెట్టేస్తాము. ఒక కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మాత్రం డబ్బాలో పెట్టుకుంటాం. అంటే వాడుకునేదానికి విడిగా బాగుంటుంది ఫ్రీగా అని చెప్పేసి. మిగిలిందంతా అండి రోలే. ప్లాస్టిక్ కవర్ కానీ డబ్బా కానీ వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది కవర్లలో కానీ డబ్బాల్లో కానీ. ఇందులో పెట్టి చూడండి, అది మీకు టిప్ అనుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆన్లైన్లో వచ్చే బ్యాగ్స్ అయ్యి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ కవర్ మాత్రం టిప్పు యూస్ చేసి నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తున్నారు కాబట్టి కామెంట్ చేయండి నా ఫ్రెండ్స్. ఓకే.